మండల, జిల్లా స్థాయి డిఎల్ఎం మేళాల్లో పాల్గొనడం, మండల స్థాయి సైన్స్ ఫేర్ నందు పాల్గొనడం జరిగింది. వీరి పూర్వ విద్యార్థులు ఐఐటి కాన్పూర్, ట్రిపుల్ ఐటీలో సీట్లు సాధించారు. ప్రతిభా అవార్డు కూడా పొందారు. Indo Nepal jump rope championship 2025లో కడియం లక్ష్మీ ప్రణతి గోల్డ్ మెడల్ సాధించారు వీరి విద్యార్థిని. అదేవిధంగా పేద విద్యార్థులకు ఆర్థిక సహాయం చేయడంలో వీరి కృషి ఎంతైనా ఉన్నది. నర్రా భూలక్ష్మి గారికి ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం.
Oh my dear girls, dear boys, dear madams, గురు బ్రహ్మలారా, ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిశాము. చదువులమ్మ చెట్టు నీడలో వీడలేమంటూ వీడుకోలంటూ వెళ్ళిపోతున్నాము. చిలిపి తనపు చివరి మలుపులో. We miss all the fun, we miss all the joy, we miss you. We miss all the fun, we miss all the joy, we miss you. Note బుక్కులోన రాణికి పంపిన ప్రేమ లేఖలు, సైన్సు ల్యాబులోన శీలపై చల్లిన ఇంకు చుక్కలు, ఫస్ట్ బెంచిలోన మున్నిపై వేసిన పేపరు ఫ్లైటులు, రాధ జళ్ళో నుంచి రాబర్టు లాగిన రబ్బరు బ్యాండులు, రాజేషు ఇచ్చిన రోజా పువ్వులు, శ్రీవాణి పెట్టిన చెవిలో పువ్వులు, కైలాసు కూసిన కాకి కూతలు, కళ్యాణి పేల్చిన లెంపకాయలు, మరపురాని తిరిగి రాని గురుతులండి. మీ మనసు నొచ్చుకుని ఉంటే మన్నించండి.
అంత పెద్ద మాటలొద్దు ఊరుకోండి, ఆ అల్లరంటే మాకు కూడా సరదాలేండి. We miss all the fun, we miss all the joy, we miss you.
We miss all the fun, we miss all the joy, we miss you. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిశాము చదువులమ్మ చెట్టు నీడలో. వీడలేమంటూ విడుకోలంటూ వెళ్ళిపోతున్నాము చిలిపి తనపు చివరి మలుపులో. బోటని మాస్టారి బోడిగుండు పైన బోలెడు జోకులు, రాగిణి మేడము రూపురేఖ పైన గ్రూపు సాంగులు, సుబ్బయ్య మాస్టారి స్కూటీకి గుచ్చిన గుండు పిన్నులు, టైపిస్టు కస్తూరి ఖాతాలో తాగిన కోకు టిన్నులు, బ్లాక్ బోర్డు పైన గ్రీకు బొమ్మలు, సెల్ ఫోనుల్లోన సిల్లి న్యూసులు, బాతురూములోన భావ కవితలు, క్లాసు రూములోన కుప్పిగంతులు, మరపురాని తిరిగి రాని గురుతులండి. మీ మనసు నొచ్చుకుని ఉంటే మన్నించండి.
మనకు మనకు క్షమాపణలు ఎందుకండి? మీ వయసులోన మేం కూడా ఇంతేనండి. We miss all the fun, we miss all the joy, we miss you.
We miss all the fun, we miss all the joy, we miss you.
ఒక్కరికి కూడా ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే మరి చాలా మంది ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న టీచర్స్ ఏంటో వెళ్ళారు, వచ్చారు, చాలా హ్యాపీగా వెళ్ళొస్తున్నారు, కూర్చొని వస్తున్నారు అనుకుంటారు. కానీ మరి అనేక ఒడిదుడుకులు, ఆటుపోట్లు తట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. అన్నిటి అంటే చాలా వృత్తులు ఉన్నాయి, కానీ వాటిల్లో ముఖ్యమైనటువంటి అమూల్యమైనటువంటి వృత్తి ఏంటంటే ఉపాధ్యాయ వృత్తి. మరి ఉదయం కాడ నుంచి సాయంత్రం వచ్చేదాకా కూడా పిల్లల్ని కనురెప్ప పాటు కూడా కునుకు లేకుండా మరి వాళ్ళ కంటి పాపలా కాపాడుకుంటూ మరి చేసేటువంటి వృత్తి ఉపాధ్యాయ వృత్తి. మరి అన్ని ఒడిదుడుకులను తట్టుకుంటూ మరి ఈరోజు ప్రకాశం జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు పొందినటువంటి మా చిన్ననాటి స్నేహితురాలైనటువంటి భూలక్ష్మి గారికి, మరి చాలా మంది మా ఫ్రెండ్స్ అనేక పరిస్థితుల్లో రాలేకపోయారు దూరభారం నుండి. మరి వాళ్ళందరి తరపున, మరి ఇక్కడికి వచ్చినటువంటి మా స్నేహితులందరి తరపున కూడా మరి ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి అవార్డు పొందినటువంటి మా భూలక్ష్మి గారికి మళ్ళీ మళ్ళీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము.
ఓకే, మా చిన్నాటి స్నేహితురాలు భూలక్ష్మి ప్రకాశం జిల్లా ఉత్తమ ఉపాధ్యాయునిగా అవార్డు పొందినందుకు మాకెంతో గర్వకారణంగా ఉంది. భవిష్యత్తులో రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయుని అవార్డు గెలుపొందాలని, అవార్డు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. చెట్టి దోస్త్ తరపు నుంచి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
92-93 బ్యాచ్లో భూలక్ష్మి చాలా సుపరిచితురాలు. ఎందుకంటే అప్పట్లోనే భూలక్ష్మి నెంబర్ 1 స్టూడెంట్. తను ఎలా చదివేదో అందరికీ తెలుసు. గర్ల్స్లో నెంబర్ 1 స్టూడెంట్ ఎవరంటే భూలక్ష్మి. మ్యాథ్స్ టీచర్ కానీ, తర్వాత ఫిజిక్స్ టీచర్ కానీ, కెమిస్ట్రీ టీచర్ కానీ ఎవరైనా సరే, తర్వాత శారదా రెసిడెన్షియల్లో కానీ నెంబర్ 1గా చదువుతూ ఉంటా ఉండింది. అలాగా ఉంటూనే అలాగ వస్తూ మంచి వృత్తిని ఎంచుకునింది, అదే టీచర్ వృత్తి. ఎందుకంటే తనలాగా చాలామంది విద్యార్థుల్ని తయారు చేయటానికి తను కంకణం కట్టుకునింది. ఆ కంకణంలో భాగంగా మన గవర్నమెంట్ వాళ్ళు కూడా ఆమె యొక్క కంకణాన్ని గుర్తించి విద్యార్థుల్ని, ఉత్తమ విద్యార్థుల్ని తయారు చేసినందుకు గాను ఈ ప్రకాశం జిల్లా తరపున ఈరోజు భూలక్ష్మికి ఉత్తమ ఉపాధ్యాయురాలుగా అవార్డు ఇచ్చి ఎంతో మన గౌరవించి మన 92-93 బ్యాచ్ కూడా ఇది ఒక మంచి
ఘన విజయం.
ఘన విజయంతో పాటు స్ఫూర్తిదాయకం. ఎందుకంటే మనం కూడా మన మన వృత్తుల్లో ఇలాంటి మంచి అవార్డులు సాధించాలని కోరుకుంటున్నా. Okay, thank you.
నమస్కారాలు. 2025 ప్రకాశం జిల్లా ఉత్తమ ఉపాధ్యాయుని అవార్డును నేను కొండపి మండలం ఎంపీయూపీఎస్ పాఠశాల తరపున పొందడం జరిగింది.
కట్టుకోవచ్చు, ఏం కాదు. ఎవరిదో
అయితే ఈరోజు ఒంగోలు కలెక్టర్ కార్యాలయంలో ఈ అవార్డును డిఈఓ గారు, అలాగే డిప్యూటీ కలెక్టర్లు, ఇంకా తదితర రాజకీయ ప్రముఖుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది.
రేపు గ్రహణం తర్వాత నుంచి. 7 తర్వాత ఇబ్బంది.
అయితే ఆ ఆ కార్యక్రమాన్ని పురస్కరించుకొని నా చిన్ననాటి స్నేహితులు 10th class 92-93 batch అయినటువంటి నా స్నేహితులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని మా అందరి విజయంగానే మేము భావిస్తున్నాము అని చెప్పి నాకు ఇంతటి మహద్భాగ్యాన్ని ఇచ్చినందుకు భగవంతునికి నేను మనసా వాచా కర్మణ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నేను దీన్ని మాత్రం నా జన్మలో నేను ఎప్పటికీ కూడా మర్చిపోలేను. ఉదయం కుమార్ అన్న మురళి అన్నాడు, నీకు ఇంతకాలము అవార్డు నువ్వు అప్లై చేయకపోవడానికి కారణం ఇందే కామాలా, అంతకు ముందు అయితే ఏమో భూలక్ష్మి జస్ట్ ఆ కొండేపి మండలంలో ఒక అవార్డు తీసుకొని ఒక టీచర్గా ఉండేది, ఈ 92-93 బ్యాచ్ కలిసిన తర్వాత తీసుకోవాలని ఉంది, ఈ ఘన విజయం మా అందరికీ కూడా లభించాలనేటువంటి ఉద్దేశంతో నువ్వు ఇంతకాలం లేట్ చేసావేమో అని మురళి అనడం జరిగింది. అయితే నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఇంతమంది ఆత్మీయులు నాకు లభించినందుకు, నా కుటుంబ సభ్యులు, నా యొక్క విజయం వెనుక నాకు చదువు చెప్పించినటువంటి మా నాన్నగారు స్వర్గస్థులై ఉన్నారు. మా నాన్నగారు, మా అమ్మగారు, మా అన్నయ్య, అంతటి నన్ను వెన్నుదట్టి ముందుకు నడిపిస్తున్నట్టు మా వారు అయినటువంటి దేవరాల శంకరయ్య గారు, వీళ్ళందరి సహకారంతో నేను స్కూల్లో కూడా ఇన్ని విజయాలు సాధించడానికి కారణమైంది. అయితే నా దగ్గర చదువుకున్నటువంటి వాళ్ళు ఇప్పటికీ చాలా మంది విద్యార్థులు మంచి పొజిషన్లో ఉద్యోగాలు చేస్తున్నారు. అలాగే ట్రిపుల్ ఐటీలు, ఐఐటీలు సీట్లు సాధించున్నారు. ఇటీవల జరిగినటువంటి నా పూర్వ విద్యార్థినైనటువంటి కడియం లక్ష్మీ ప్రణతి అనే అమ్మాయి ఇంటర్నేషనల్ స్కిప్పింగ్ రోప్లో national award, international gold medal సాధించింది. అమ్మాయి కొండెపి గురుకుల పాఠశాలలో చదువుతుంది. అలాగే ప్రతిభా అవార్డులు 10th క్లాస్లో ప్రతిభా అవార్డులు పొంది ఉన్నారు. 10th క్లాస్లో హైయెస్ట్ మార్క్స్ సంపాదించి ప్రతిభా ట్రిపుల్ IT సీట్లు పొంది ఉన్నారు. అయితే నేను ఈ ఉపాధ్యాయ వృత్తిని నేను ఏది గత్యంతరం లేక తీసుకోలేదు. నాకు చదివి చెప్పినటువంటి గురువులైనటువంటి చాలా మందిని నేను చిన్నప్పటి నుంచి గమనిస్తూ చూస్తూ నేను ఖచ్చితంగా ఉపాధ్యాయురాల్ని అవ్వాలి అనేటువంటి ఒక కృత నిశ్చయంతో నేను ఈ యొక్క రంగాన్ని ఎంచుకోవడం జరిగింది. అయితే నేను ఈ దీనిలో నేను ఎంతో సంతృప్తిని, ఆనందాన్ని పొందుతూ ఉన్నాను. ఆ చిన్నారి పిల్లల యొక్క మనసు, కల్మషం లేని మనసుల మధ్య ఉదయం వెళ్తే సాయంత్రం వరకు అసలు టైం తెలియకుండా అంత ఆనందంగా చదువుకోగలగడానికి, గడపడానికి, చదువు చెప్పడానికి ఇంకా ఏ ఉద్యోగంలో ఇటువంటి అవకాశం లేదు.
భావి భారత పౌరుల్ని తీర్చిదిద్దేటువంటి మహద్భాగ్యం ఒక ఉపాధ్యాయురాలికి, ఉపాధ్యాయుడికే దక్కుతుంది. ఇది ఘంటాపథంగా నేను చెప్పగలను. ఎందుకంటే ఒక తరాన్ని, ఒక భావి తరాన్ని తయారు చేయగలరు ఉపాధ్యాయులు. తరగతి గదుల్లోనే భారత భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. ఏ ఒక డాక్టర్ అయినా కానీ, లాయర్ అయినా కానీ, కలెక్టర్ అయినా కానీ, ఈవెన్ పెద్ద రాజకీయ నాయకులైనా కానీ ఒక ఉపాధ్యాయుని దగ్గర విద్య నేర్చుకొని ఆ స్థాయికి వెళ్తారు. అలాంటి వృత్తిని ఎంచుకున్నందుకు నేను ఎప్పుడూ గర్వకారణంగా ఫీల్ అవుతాను. అయితే ఈ టీచర్స్ డే సందర్భంగా నాకు చిన్నప్పటి నుంచి చదువు చెప్పినటువంటి వరలక్ష్మి మేడం గారు అయితేనేమి, అలాగే హై స్కూల్లో పీడి మేడం రాజేశ్వరి మేడం గారు ఉన్నారు. ఆ మేడం గారు, అలాగే మర్రి శ్రీను sir, Salmon sir, Amareshwar sir, DSKV Prasad sir, అలాగే నేను జవహర్ భారతిలో చదివేటప్పుడు నాకు ఇన్స్పైర్ కలిగించినటువంటి విద్యావతి మేడం గారు, ఆ మేడం గారు కానీ, ఇవాళ రాజేశ్వరి మేడం గారు కానీ అసలు ఫోన్ చేసి, అమ్మ ఈ అవార్డు మేం పొందినంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాము అని చెప్పి వాళ్ళు ఫోన్ చేసినప్పుడు నాకు ఎంత ఆనందాన్ని ఇచ్చిందంటే నేను మాటల్లో చెప్పలేను. ఇంతమంది గురువుల దగ్గర నేను విద్యను, మహోన్నతమైనటువంటి గురువుల దగ్గర గురువుల్ని నేను పొందడం వల్లే నేను ఈ అవార్డును సాధించానని నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను. ఇలాగే నాకు భగవంతుడు ఆరోగ్యాన్ని ప్రసాదించినంత కాలము నేను విద్యార్థులకి ఈ విధంగానే చక్కగా వాళ్ళ యొక్క భావితరాల భవిష్యత్తుకు కృషి చేస్తానని మనసారా మనవి చేసుకుంటున్నాను.